రామ నీలమేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ. రామ నీలమేఘ శ్యామ కోదండ రామ రఘుకులాబ్ధి సోమ పరంధామ సార్వభౌమ. నీలమేఘ శ్యామ రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్ రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్. తల్లి తండ్రి దాసులను బ్రోవగరావయ్యా, జాగు ఇక చాలును రామయ్యా, దాసులను బ్రోవగరావయ్యా, తెలియతరమా పలు. రాతినైన నాతిగ చేసే నీ దివ్య పాదము, రాతినైన నాతిగ చేసే నీ దివ్య పాదము, కోతినైన జ్ఞానిగ చేసే నీ నామము, నీదు సరి దైవము లేరయ్యా, నిన్ను నే నమ్మితి రామయ్యా, నీదు సరి దైవము లేరయ్యా, నిన్ను నే నమ్మితి రామయ్యా, నీదు చరణం పాపహరణం మాకు శరణం. రామ్ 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 రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్ రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్ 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 జయ రామ్ రఘురామ్ రామ్ రామ్ రఘురామ్ జయ రామ్ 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 జయ రామ్. బోలో శ్రీరామచంద్ర ప్రభువుకి, సీతామాయికి, లక్ష్మణ స్వామికి, పవనసుత హనుమాని వే హరి పుండరీకాక్ష. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష.
విఠలుడా నా వెనక ముందు నీవే విష్ణుదేవుడా, అంతయు నీవే హరి పుండరీకాక్ష చంతనాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. పుట్టుగు నీవే పురుషోత్తమా, పుట్టుగు నీవే పురుషోత్తమా, కోన నట్ట నడుమ నీవే నారాయణ. పుట్టుగు నీవే పురుషోత్తమా, కోన నట్ట నడుమ నీవే నారాయణ. ఈటే శ్రీ వెంకటేశ్వరుడా, ఈటే శ్రీ వెంకటేశ్వర.
ఓం విశ్వేత్తాతే ప్రవాచాయ జగర్ధమఘవన్
విశ్వేత్తాతే సవనేషు ప్రవాచ్యాయ జగర్ధమఘవన్నింద్రశృణ్వతే పారావతం యత్పురుషో భృతో వస్వపావృళోశరభాజ ఋషిబంధవే.
ఆరావతయత్పురుషం భృతం వస్వపావృణోశ్చరభాయ ఋషిబంధవే బృహత్సామక్షత్రభృద్వృద్ధవృష్ణియం దృష్టభోజస్సు మిదముగ్రవీరౌ త్వమేన పంచదశేన మధ్యమిదం రక్ష
విశ్వ ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం వాతేన సగరేణ రక్ష. ఓం సుమంగళీర్యో వధూరిమాగం సమేత పశ్యత
బృహత్సామ మధోరిమా సౌభాగ్యమస్యై దత్తాయాథాస్తం విపరేతనా
మస్యై దత్తాయాధాస్తం విపరేతన బృహత్సామక్షత్రభృద్వృద్ధవృష్ణయో.
త్రిష్టుభోజస్సు మిదముగ్రవీరౌ
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యభితం వాతేన సగరేణ రక్ష. విశ్వేప్తాధి ప్రవాచ్య
సవనేషు ప్రవాచ్యాయ జగర్ధమఘమన్నింద్ర శృణ్వతే
పారావతం యత్పురుషం భృతో వస్వపావృణోశరభాజ ఋషిబంధవే.
భవే బృహత్సామక్షత్రభృద్వృద్ధవృష్ణియం దృష్టుభౌజస్సు మిదముగ్రవీరౌ
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమితం వాతేన సగరేణ రక్ష.
రక్షాబంధనధారణ ముహూర్తస్సు ముహూర్తోస్తు.
ఓం బృహత్సావక్షత్రభృద్వృద్ధవృష్ణిజం
ఉగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం సగరేణ రక్షా
త్రిష్టుభోజస్సుభితభుగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యభితం వాతేన సగరేణ రక్ష సుమంగళేర్హియం వధోర్హిమాగుం సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్తాయాధాస్తం విపరేతన.
వధూర్హిమాగోసమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్తాయాధాస్తం విపరేతనా. ముహూర్తో అస్తు.
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యభితం వాతే
కర్పూర నీరాజనం దర్శయామి. కర్పూరం ఏంటి అయ్యా? ఒక్కసారి లేవని నిలబడండి, మీరు నిలబడండి ఆయన. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యోధానేతే
ద్రవ్యోదాని ఏకదా బ్రహ్మణ ఉపహరతి
ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ
ఏకథైవ యజమానః
ఏకదైవ
యజమానాయుస్తేజో దధాతి.
ఆయుష్టేజో దధాతి.
దధాతి. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి.
నీరాజనానంతరం కళ్ళకద్దుకోండి, కళ్ళకద్దుకోండి. జై శ్రీమూర్తిరమారమణ గోవింద హరి. శ్రీమూర్తిరమారమణ
గోవింద హరి.
కూర్చో
బోలో రామచంద్ర ప్రభువుకి,
జై.
అమ్మా, కూర్చోండి. సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో పెళ్లి కుమార్తె
సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే
సహస్రపాదాక్షి శిరోరుబాహవే
సహస్రనామ్నే పురుషాయ
సహస్రనామ్నే పురుషాయ
పురుషాయ శాశ్వతే
శాశ్వతే
శాశ్వతే సహస్రకోటి
సహస్రకోటి యుగధారిణే నమః.
సహస్రకోటియుగధారిణే నమః.
చరణం పవిత్రం వితతం పురాణం येన భూతస్తరతి
పురాణం येन పూతస్తరతి దుష్కృతాని
తేన పవిత్రేణ శుద్ధేన పూతా అతి పాప్మా నమరాతిం తరేమా.
దుష్కృతాని లోకస్య ద్వారమర్చిమత్పవిత్రం జ్యోతిష్మద్భ్రాజమానం
లోకస్య ద్వారమర్చిమత్పవిత్రం జ్యోతిష్మద్భ్రాజమానం మహస్వతు.
ఇమం వస్త్రాణి వసావసాధేయపోరచ్చత్రామంతమోహ సర్గః.
మహస్వతు
అవాతిరతమనుతాని విశ్వత్తేన మిత్ర వరుణా
వాతిరతమృతాని
అలా చూపియండి, అందరికి చూపియండి.
సచేథే.
వస్త్రద్వయ
బోలో రామచంద్ర ప్రభువుకి.
యువం వస్త్రాని వసావసాధే యువో రక్షిత్రామంతమోహ సర్గాః అవాతన తమరుతాభివిష్వర్తేన మిత్రావరుణా సచేథే.
చిత్రమంతమోహ సర్గా అవాతిరతమరుతాభివిష్మర్తేన మిత్రావరుణా సచేతే.
ఓం సుమంగళేర్యో వధోరివాగుం సమేత పశ్యత సౌభాగ్యమస్యే దత్వాయాధాస్తం విపరేతన.
సుమంగళీర్యం వధూరిమాగో భాగ్యమస్యే దత్వాయాథాస్తం విపరేతన
మాతా మేదిని మహతా మహీ సావిత్రీ విపరేతన.
స్తం విపరేతన రోచన రోచనో సుమంగళీర్యం శోభనశోభమానః కళ్యాణః.
మేదిని రోచనో రోచమానశోభనశోభమానః కళ్యాణః
ఓం సుమంగళీర్యం వధూరిమాగో సమేత పశ్యత
సౌభాగ్యమస్యే దత్వాయాధాస్తం విపరేతన.
దత్వాయాథాస్తం విపరేతన.
ఆ విధంగా జనక మహారాజు దశరథ మహారాజు గారు తమ అల్లుడు గారైన రామచంద్ర ప్రభువుకి జనక మహారాజు గారు, అలానే సీతాదేవికి తన మామగారైన దశరథ మహారాజు గారు వస్త్రాలు ఇచ్చారు. ఇప్పుడు కన్యాదానం చేయబోతూ ఉన్నారు. నాయన కొబ్బరి బొండ తాంబూలం ఇవ్వండి వాళ్ళ చేతికి. కొబ్బరి బొండ తాంబూలం మేళాంజయ్ ఉద్ధరణ ఉందమ్మా దాంట్లో ఆ ఆకు తీసుకొని ఒక చుక్క నీళ్లు వారి చేతిలో వేయండి. దేవస్తత్వాస భేద ప్రసవే
బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యాం ప్రతిగృహ్ణాతు.
అశ్వినోర్బాహుభ్యాం
అక్కడ పెట్టేయండి అమ్మా.
రాజా త్వా వరుణో నయతు దేవి దక్షిణే ప్రజాపతయే కన్యా
వరుణో నయతు దేవి దక్షిణే తేనామృతత్వమస్య వయో
తేనామృతత్వమస్య
వయోధాత్రే మయోమహ్యమస్తు.
దాత్రే వయో మహ్యమస్తు ప్రతిగ్రహీత్రే.
ఇదం కస్మా అదాతో
కామః కామాయ
కామః కామాయ
కామో దాత
కామో దాత కామః ప్రతిగ్రహీత
కామః ప్రతిగ్రహీత
కామగుం సముద్రమావిశ
కామగో సముద్రమావిశ కామేన ప్రతిగృహ్ణాతు.
కామేన త్వా ప్రతిగృహ్ణామి.
కామైతత్తే
కామైతత్తే
ఏషా తే గాభదక్షిణా.
కారస్త్వాంగీరసః ప్రతిగృహ్ణాతు.
ఉత్తారస్తాంగీరసాః. బాగా వినండి, ఏ దానమైనా సంపూర్ణంగా ఇచ్చేస్తారు, మీరు తీసుకుపోండి అని చెప్పి ఏ దానమైనా సరే నమమా అని ఇచ్చేస్తారు. కన్యాదానం మాత్రం దేవకన్యానమైనా అంతే, మానవ వివాహమైనా అంతే. కన్యాదానం తుభ్యమహం సంప్రదదే అంటే అల్లుడికి అమ్మాయిని పూర్తిగా ఇవ్వద్దు అని అర్థం.
పూర్తిగా ఇచ్చే పని లేదట ఆడపిల్లని మగపిల్లవాడికి ఇవ్వద్దని కూడా చెప్పింది వేదం. అలా ఇస్తే ఎటువంటి బాధ్యతలు ఉండవు పుట్టింటి వారికి. అందువల్ల కన్యాదానం తుభ్యమహం సంప్రదదే. గట్టి మేళ రామచంద్ర ప్రభువుకే
కుశ కుసుమస హిరణ్యోదకాక్షదాన్ హస్తే కన్యాం గృహీత్వా తుభ్యం
గట్టి మేళ. అయ్యా అక్కడ పెట్టేయండి,
ఓం
ప్రజాసహత్వకర్మభ్య ప్రతిపాదయామీతి కన్యాం ఉదకపూర్వం దద్యాత్.
అక్కడ పెట్టేయండి.
ఓం కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం
కన్యాదానం తుభ్యమహం సంప్రదదే. మనసులో చెప్పుకొని దండం పెట్టుకోండి.
దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోక జిగీషయా.
దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకజిగీషయా.
కన్యే మమాగ్రతా భూయాః కన్యే మే దేవి పార్శ్వయోః కన్యే
కన్యే మమాగ్రతో భూయాః కన్యే మే దేహి పార్శ్వయోః
కన్యే మే
మే పృష్ఠతో
పృష్ఠతో భూయాస్త్వద్దానాన్
పృష్ఠతో భూయా పక్కపెట్టయ్యా.
భూయాస్త్వద్వానాం మోక్షమాప్నుయాత్.
మోక్షమాప్నుయాదో.
సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే.
త్రయౌ హరధనుర్భగ్నీకృతం లీలయా
విశ్వత్రయో విశ్వామిత్ర పరాశరాధిమునిభిస్తత్సన్నిధానాంచితో భవయోర్
సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం మంగళం.
దేయాదిదౌ మంగళౌ సులగ్నా సావధాన
సావధానా సుముహూర్తే సావధాన
లక్ష్మీనారాయణ సావధాన.
సావ ఉమామహేశ్వరా సావధాన.
కళ్యాణం కమనీయ కోమలకరైరార్ద్రాక్షతారోపణో
కన్యాదాన పురస్సరం సురగురోర్విప్రాశుషానుగ్రహం.
మాక్వో కంకణ బంధనౌ దశగుణౌ మాంగళ్య సూత్రాన్వితో
సీతారాఘవయోర్వివాహ సమయే దేయాదిదం మంగ
యాదిదౌ మంగ
కామసమృద్ధతాం. ప్రజలంతా క్షేమంగా ఉండాలి అని చెప్పేసి మన balineni శ్రీనివాసరెడ్డి గారు సీతారాముల వారికి తలంబరాలు పోస్తూ ఉన్నారు. ప్రజామేకామ
కామ కామ సమృద్ధ్యత.
ప్రజామేకామభాసమృద్ధ్యత.
రాజా
బోలో శ్రీ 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 సీతారామచంద్ర స్వామి ప్రభు కీ.
జై.
పిడికిత తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు.
శ్రీమద్రమారమణ గోవింద హరి. ప్రజాపతి స్త్రియో
పిడికిత తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పేరుగల జవరాలే పెండ్లి కూతురు. పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు.
ప్రజాపతి స్త్రియా
పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు.
కామస్య తృప్తిమానంద
విభు పేరు కుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు, పిడికిత తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు.
ఓజ
పశవో మే కామః సమృద్ధతాం. పశువులు పక్షులు ఇటువన్నీ కూడా ఆనందంగా ఉండాలి చెప్పి సీతారాముల వారికి తలంబ్రాలు పోస్తూ ఉన్నారు. ప్రజా
పశవో మే కామః సమృద్ధ్యత.
బిరుదు పెండము పెట్టే పెండ్లి కూతురు, బిరుదు పెండము పెట్టే పెండ్లి కూతురు, నెర బిరుదు మగని కంటే పెండ్లి కూతురు.
శ్రుత్వేవ కామస్య
పిరుదూరినప్పుడే పెండ్లి కూతురు, పిరుదూరినప్పుడే పెండ్లి కూతురు, పతి పెరరేచినిదివో పెండ్లి కూతురు. పిడికిత తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వినే పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడే పెట్టెడు చీరలు గట్టే పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడే పెట్టెడు చీరలు గట్టే.
యజ్ఞస్య దక్షిణా
యజ్ఞో మే కామః సమృద్ధతాం. యజ్ఞయాగాది క్రతువులు చేసుకుంటూ అందరూ కూడా ఆనంద భరితులు.
సమృద్ధ్యత.
ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురాయనే, ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే, మా సీతమ్మ పెళ్లి కూతురాయనే, మా రామయ్య పెళ్లి కొడుకాయనే, మా సీతమ్మ పెళ్లి కూతురాయనే.
యథాభస్యాదృభగ్వస్థియే పుమాన్
యథా స్త్రీ తృప్యతి పుంసి ప్రియే ప్రియా.
జగదానంద జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక. నీ పాలన శ్రీకరమౌగాక సుఖశాంతులు సంపదలిడుగాక నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
రామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
రామ రామ కోదండ రామ
రామ రామ కోదండ రామ
రామ రామ రఘుకుల రామ.
రామ రామ రఘుకుల రామ
శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 కోదండ రామ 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 కళ్యాణ రామ జానకి రామ జానకి రామ జానకి రామ సీతారామ రామ రామ కోదండ రామ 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 సీతారామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ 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 సీతారామ రామ రామ సీతారామ రామ రామ జానకి రామ.
ఓం ధాతా పురస్తాద్యముదా జహారా
శక్రః ప్రవిద్వాన్ ప్రదిశశ్చ తస్రః
చక్రః ప్రవిద్వాన్ ప్రదిశశ్చ తస్రః
తమేవం విద్వాన్ అమృత ఇగ భవతి
నాన్యః పంథాయనాయ విద్యతే.
నాణ్యః పంథా అయనాయ విద్యతే.
సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభవం
విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం పదం
విశ్వన్నారాయణం దేవమక్షరం పరమం పదం
విశ్వద పరమాన్ నిత్యం విశ్వన్నారాయణగుం హరో
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి.
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతి.
తదివ్యస్వస్యాత్మేశ్వరగుం. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అమ్మ పెట్లు అవతల లాగానే కొంచెం వెనక్కి వెనక్కి కొంచెం మూర వెనక్కి లాగేయండి. దండం పెట్టుకోయా, చెల్లెలు పుట్టాలని దండం పెట్టుకో. ప్రదక్షిణ చేయండి. యాని కాని బాబా జన్మానుకృతా జాతాంతా ప్రస్థంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాపశంభవ ద్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సలాన్యథా శరణాస్వయవ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన వైకుంఠనాథ సీతారామచంద్ర స్వామి ఆత్మ ప్రదక్షిణ సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి. ఇక్కడికి వచ్చి అమ్మ ఇద్దరు నమస్కారం చేసుకుంటూ చక్కగా
హలో.
నువ్వు రాయ్యా, చూస్తావే, నిలబడండి. సీతారామచంద్ర స్వామి ప్రీతయే ఋగ్వేద పారాయణ మమధారయ. అనువాకాలు ఏమొద్దు, చిన్న రుక్కులే అంతే.
ఓం అగ్నిమీలే
మాలే.
మీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం
పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం
మృత్యుయో
హోతారం రత్నధాతాం
హోతారం రత్నధాతమం.
రత్నాధాతామో.
ఓం హరి ఓం స్వస్తి.
సీతారామచంద్ర స్వామి దేవతా ప్రీతయే యజుర్వేద పారాయణ మమధారయ.
ఓం భవ యజమానాయ శంయోః
మానాయాన్యోః అగ్నిస్త్రీణి త్రిధాతూన్యాక్షేతి విదథా కవిః సత్రీగోరేకాదశాగో యః యక్షచ్చ పిప్రయచ్చ నో విప్రో దూతః పరిష్కృతః నభంతామన్యకే సమే ఇంద్రావిష్ణో దృగోహితాశంబరస్య నవపురో వదింజష్ణధిష్టం శతం వర్చినః సహస్రం చ సాకగో అప్రత్యసురస్య
నభంతామన్యకే ఇంద్రా పురో నవ శతం అథో
హరి ఓం స్వస్తి.
వీరాన్.
స్వస్తి.
సామవేద ప్రీతయే సామవేద పారాయణ మమధారయ.
ఓం ఏతత్సామగాజన్నాస్తే హా భూహా భూహావు అహమన్నమహమన్నమహమన్నం అహమన్నాదో అహమన్నాదో అహమన్నాదః అహగ్గు శ్లోకకృదహగ్గు శ్లోకకృదహగ్గు శ్లోకకృత్.
హరి ఓం స్వస్తి. అథర్వణ వేద పారాయణ మమధారయ.
ఓం నమో నారాయణాయేతి పంచాక్షరాణి ఏతత్
ఖట్పడ్జహి ఛింధి భింధి
ఏతద్వై నారాయణస్య
నారాయణస్య.
శ్రీ వైకుంఠపురక్తాయ స్వామి పుష్ప
అమ్మా ఇట్లా అండి, బట్టలు ఇవ్వాలా? ఇవ్వాలా? ఇప్పుడు రండి, బట్టలు ఇవ్వని చెబుతా, రండి అమ్మా. అబ్బాయి
ఒకటిదే.
అమ్మ ఇచ్చిన వాళ్ళు పక్కకి రావాలి.
Hello hello.